సిపిఎం పార్టీ రాష్ట్ర నాలుగవ మహాసభల సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి రాము శనివారం రోజున కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో జెండా ఆవిష్కరించి అనంతరం రాము మాట్లాడుతూ సిపిఎం నాలుగవ మహాసభలు సంగారెడ్డిపట్నంలో జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు నాలుగు రోజుల పాటు జరుగుతున్నాయని, ఈ మహాసభలలో గత మూడు సంవత్సరాల్లో ప్రజా సమస్యలపై సిపిఎం చేసిన పోరాటాలను చర్చించి రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం చేయవలసిన పోరాటాలకు రూపకల్పన చేస్తారని అన్నారు. ఈ బహిరంగ సభకు రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో హాజరవుతారని ఆయన అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయలేదని, బాధ్యతారాహిత్యంగా ప్రజాస్వామిక హక్కులపై నిర్బంధాలు కొనసాగిస్తే గత బీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతే కాంగ్రెస్కు పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కమిటీ తిప్పరబోయిన శ్రీకాంత్, కొత్తూరి మల్లయ్య, యారంపల్లి సంతోష్, రాజేందర్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర నాలుగవ సభలు ఈరోజు సంగారెడ్డిలో జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఇల్లంతకుంట మండల కమిటీ ఆధ్వర్యంలో ఇల్లంతకుంట మండల కేంద్రంలో సిపిఎం పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ రాష్ట్ర మహాసభలలో భవిష్యత్తు కార్య కార్యాచరణ రూపొందించుకొని రాబోయే మూడు సంవత్సరాలలో ఈ ప్రభుత్వాలపై, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఎలాంటి పోరాటాలు చేయాలని చెప్పి రూపకల్పన చేసుకునే విధంగా ఈ మహాసభలో చర్చించుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తున్నాను.